వైకుంఠపురం పుణ్యక్షేత్రం అనగానే తెనాలి దగ్గర ఉన్న వైకుంఠపురం గురించి చాలామందికి తెలుసు. కానీ గుంటూరు జిల్లాలో అమరావతికి దగ్గరగా ఇంకొక వైకుంఠపురం కలదు. ఈ వైకుంఠపురం వెళ్ళాలంటే అమరావతి మీదుగా వెళ్ళొచ్చు. ఇక్కడ రాజధాని తుళ్ళూరు అంటారు, ఆ తుళ్ళూరు మీదుగా కూడా వెళ్ళొచ్చు గుంటూరు నుంచి. ఇక్కడ వెళ్ళాలి అంటే కొండ మీదకి ఘాట్ రోడ్డు ఇప్పుడే మొదలుపెట్టారు, కానీ పూర్తిగా వేయలేదు. ఎవరైనా కొండ మీదకి దారి వేశారు వెళ్ళండి అంటే మాత్రం కారు వేసుకొని వచ్చేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా రావాలి. అలవాటు లేని వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అంత ఇబ్బందికరమైన ఘాట్ రోడ్డు అది. మిగతా ఘాట్ రోడ్లకి ఈ ఘాట్ రోడ్డు కొంచెం భిన్నంగా ఉంటుంది. అందువల్ల ఘాట్ రోడ్డు పూర్తి కాందే ఇక్కడికి వెళ్ళడం కష్టం. వైకుంఠపురం గురించి తుళ్ళూరులో అడిగినా అమరావతిలో అడిగినా దారి చెప్తారు ఎవరైనా కానీ ఈజీగా. అక్కడ వైకుంఠపురం ఊర్లోకి వెళ్ళిన తర్వాత బొడ్డురాయి అని ఒకటి ఉంటుంది. ఆ బొడ్డురాయి దగ్గర నుంచి డైరెక్ట్గా కాలినడక మెట్లు ఉంటాయి. కొండ మీదకి టూ వీలర్స్ అయితే ప్రస్తుతానికి వెళ్తాయి. ఫ్యూచర్లో అయితే కార్లు వెళ్ళటానికి కూడా ఇబ్బంది లేకుండా వేయబోతున్నారు రూటు. కనుక ఇప్పుడే మాత్రం కారు వేసుకొని వెళ్ళే సాహసం చేయవద్దు. ఇక్కడ గుడి టైమింగ్స్ ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు తీసి ఉంటుంది. అదే ప్రత్యేక దినాల్లో, పర్వదినాల్లో, ఆదివారాల రోజున మధ్యాహ్నం 3, 3:30 వరకు అక్కడ ఉన్న భక్తులను బట్టి ఉంటా ఉన్నారు. ఇక్కడ దేవాలయం లోపల రాతి తిరగల ఒకటి, పెద్ద రోలు పుత్రం ఉంటుంది. దానిలో కొబ్బరి ముక్కలు వేసి కనుక తిప్పితే సంతానం లేని వారికి సంతానం కలగటం, పెళ్ళి లేట్ అవుతూ ఉన్న వాళ్ళకి వెంటనే వివాహం జరగటం కూడా జరుగుతూ ఉంటుంది. చాలామందికి అది అలా దృష్టాంతరం కనపడిందని అంటారు. ఇక్కడ ఈ దేవస్థానానికి వచ్చిన వాళ్ళకి, భక్తులకి మధ్యాహ్నం పూట 11 గంటల నుంచి సాయంత్రం 3:30 వరకు కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఒక భక్తుడు గత 10 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఇక్కడ లేదు అనకుండా ఎంతమంది వచ్చినా కానీ ఆ టైంలో అన్నదానం చేస్తూ ఉంటాడు. ఇతని సేవ మాత్రం చాలా మరువలేనిది. ప్రతి ఒక్కరూ భోంచేయవలసింది. అంత ఆప్యాయతగా ఇతను సొంత కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ ప్రేమగా అడిగి మరీ పదార్థాలు వడ్డించడం కానీ, తినమని చక్కగా చెప్పటం కానీ జరుగుతుంది. కానీ ఒక్క రూపాయి కూడా దానం తీసుకోడు. అంత గొప్ప భక్తుడు ఈయన.